పావు కేజీలో సగం బియ్యం అయితే వేసుకున్నాం. ఇవి అరసాళ్ళు కూడా అని అంటారు, అరసాళ్ళు అన్నమాట.
ఉమ్. ఉమ్. ఈ కడిగేసుకోవాలి ఇప్పుడు.
ఇవి శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకొని మూడు గ్లాసులు నీళ్ళు వేసుకొని కుక్కర్లో పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్. కుక్కర్ పెట్టుకుంటున్నాం.
అంటే మెత్తగా ఉడకాలి దద్దోజనానికి, అందుకని మూడు వేసుకుంటున్నాం.
కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలి.
ఇలాగా శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకొని చూపించు గ్లాసు తోటి మేము అయితే గ్లాసులు బియ్యం పోసాము, అందుకని మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నాం. మూడు విజిల్ రానిస్తే సరిపోద్ది. చూసుకుంటారా, అన్నం అయితే అయిపోయింది. చూసారా, అన్నం అయిపోయింది. ఇప్పుడు వేడిగా ఉంటుండగానే దీన్ని శుభ్రంగా మెత్తగా మెతిపేసుకొని ఇలాగ మెతిపేసుకోవాలి. గ్లాసుడు పాలు అయితే వేసుకుంటున్నాము.
గ్లాసుడు పాలు.
దద్దోజనంలో నువ్వు పాలు వేసుకుంటేనే బాగుంటుంది అన్నమాట. పాలు పెరుగు కూడా వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది.
పాలు పోసుకున్న తర్వాత పెరుగు కూడా వేసుకోవాలి. పాలు ఒక గ్లాస్ అయితే పెరుగు రెండు గ్లాసులు వేసుకున్నాను. ఇలా వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట daddojanam. పాలు కూడా వేసుకొని పెరుగు కూడా వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదేం ఫ్రై చేయలేదు, పచ్చి వేస్తున్నాను. అల్లం కూడా చిన్న చిన్న ముక్కల కింద తరుక్కొని అవి కూడా వేసేసుకోవాలి. తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇవన్నీ కలిసే విధంగా కలిపేసుకోవాలి. బాగా కలిసిన తర్వాత ఇవన్నీ బాగా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడైతే పోపుకి నూనె వేసుకోవాలి. కొంచెం నెయ్యి కూడా వేసుకొని పోపు పెట్టుకుంటే బాగుంటుంది. నేను రెండు నూనె నెయ్యి వేసాను. ఇది మరగాలన్నమాట. కొంచెం బాగా మరిగిన తర్వాత పోపు అయితే వేసుకోవాలి. దానికోసం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, మిరియాలు, ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే జీడిపప్పు ఉన్నా కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలన్నమాట. పెద్ద మంట పెడితే మాడిపోతుంది. అలాగే జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే daddojanam కదా, అమ్మవారికి పెడతాం, ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను ఇంగువ కూడా వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే కూడా వేసుకోండి. ఇలాగ ఇంగువ కూడా వేసుకున్న తర్వాత అంతా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే daddojanam అయితే రెడీ అయిపోయింది. ఈ పోపునైతే మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా, పెరుగును పాలును అన్నంలో వేసుకొని కలిపేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. బాయ్.